హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పాయసం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను పొయ్యిని గిన్నెని పూజించి పెట్టుకున్నానండి, ప్రసాదం కోసం చేస్తున్నాను. నేను ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ పాలు యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి ఒక 1 లీటర్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. పొంగు వచ్చిందాక మూత పెట్టి ఉడికించుకోవాలండి. మేము ఒక పొంగు పొంగించుకుంటామండి స్టవ్ మీద. అలా పొంగు వచ్చినాక నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలండి. మనం పాయసం చేసే ముందు 10 మినిట్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. నేను ఒక పావు కిలో రైస్ యూజ్ చేస్తున్నానండి ఈరోజు పొంగల్ చేయడానికి. ఒక పొంగు వచ్చినాక రైస్ యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చిందాక ఉడికించుకోవాలండి మూత పెట్టే. ఒక పొంగు వచ్చిందండి. మళ్ళీ ఇక నుండి మనం హై ఫ్లేమ్లో కావాలంటే హై ఫ్లేమ్లో ఉడికించుకోవచ్చండి. రైస్ ఉడికిందాక మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. మూత పెడితే పొంగుతూనే ఉంటుంది హెవీ టెంపరేచర్ వల్ల. రైస్ని బాగా కలుపుకుంటూ దగ్గర ఉండి ఉడికించుకోవాలండి. రైస్ ఉడుకుతుందండి. రైస్ ఉడికింది లేనిది కూడా చెక్ చేసుకోవచ్చండి. కాకపోతే పాలు మొత్తం ఉడికిపోయి ఉండాలండి, ఎసురంతా ఉడికిపోయి ఉండాలి. మనం రైస్లో బెల్లం యాడ్ చేసే ముందు ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను రైస్ ఉడికిందో లేదో. ఎసురంతా అయిపోయినాకే బెల్లం యాడ్ చేస్తున్నానండి. మనం పాలు ఉన్నప్పుడు బెల్లం యాడ్ చేస్తే బెల్లం వేయటం వల్ల పాలు ఇరిగిపోతాయండి. రైస్ అంతా కుక్ అయిపోయి ఎసురేం లేదనుకున్నాకే మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం నేను దంచుకొని వేసుకున్నానండి. గ్రేట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు, త్వరగా ఉడికిపోతుంది అలా వేసుకోవడం వల్ల. నేను బెల్లం వేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటున్నానండి. ఇక్కడ నుండి స్లో ఫ్లేమ్లోనే మగ్గించుకుంటున్నాను బెల్లం వేసుకున్న దగ్గర నుండి. ఇందులోకి ఒక 4 యాలక్కాయలు యాడ్ చేశానండి దంచుకున్నవి. బెల్లం వేసిన దగ్గర నుండి స్లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూనే ఉండాలండి, మూత పెట్టుకుంటూ తీస్తూ, అడుగంటడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. పాయసం ఎవరికి నచ్చినట్టు మనం చేసుకోవచ్చండి. కన్సిస్టెన్సీ లూజ్గానా థిక్గా అనేది ఎవరిష్టం వాళ్ళదండి. నేను కొంచెం థిక్గానే చేస్తున్నానండి ఈరోజు. బెల్లం బాగా కరిగించుకునేదాకా ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటున్నానండి. బెల్లం కరిగిందాక ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నానండి. కలుపుకుంటూనే ఉండాలి మధ్య మధ్యలో. నెక్స్ట్ ఇందులోకి నేను ఫ్రై చేసుకున్న జీడిపప్పుని కిస్మిస్ని యాడ్ చేసుకుంటున్నానండి. గీలో ఫ్రై చేసి పెట్టుకున్నాను పాయసంలో వేయటానికి. పాయసం దగ్గరకు అయిపోయిందండి. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి ఒక 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ కోసం కూడా ఉంచుకున్నాను పక్కన. పాయసం అంతా దగ్గరకు అయిపోయిందండి. బెల్లం పాయసం రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. నైవేద్యంగా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.